శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మీ జాతక చక్రంలో కానీ మీ రాశిలో గురుబలం తక్కువగా ఉంది అని అసలు మనము ఎలా తెలుసుకోవచ్చు? గురుబలం తక్కువగా ఉంటే ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి? గురుబలం లేదని ముందుగానే గుర్తించడానికి ఎటువంటి సంకేతాలు మనకి సహాయపడతాయి? గురుబలం తక్కువగా ఉన్నప్పుడు గురువు అనుగ్రహాన్ని పొందాలి అని అనుకునేవారు అసలు ఎటువంటి పరిహారాలను పాటించాలి? ఈ విషయాలన్నీ కూడా మనము ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాము. నవగ్రహాలలో 9 గ్రహాలలో గురుగ్రహము అత్యంత శక్తివంతమైన గ్రహము. ఎందుకంటే గురుగ్రహం బలంగా ఉంటేనే ఒక వ్యక్తి ధనాన్ని సమృద్ధిగా సంపాదించగలుగుతాడు. గురుబలం ఉంటేనే బ్యాంక్ బ్యాలెన్స్ అనేది వారికి చాలా బాగుంటుంది. ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. సమాజంలో వారికి గౌరవం అనేది అధికంగా లభిస్తుంది. గురుగ్రహం బలంగా ఉంటే వివాహాలు త్వరగా జరుగుతాయి. సంతానం తొందరగా కలుగుతుంది. కుటుంబము సంతోషంగా హాయిగా జీవనాన్ని సాగిస్తుంది. ఒకవేళ గురుబలం లేకపోయినట్లయితే అసలు బంగారాన్ని కొనుగోలు చేయలేరు. కానీ గురుబలం ఉంటే బంగారాన్ని బ్రహ్మాండంగా కొనుగోలు చేయగలుగుతారు. అయితే గురుబలం తక్కువగా ఉంది అని ముందుగా ఎలాంటి సంకేతాల ద్వారా మనం తెలుసుకోవచ్చు? మీ జాతకంలో గురుబలం తక్కువగా ఉంటే మీరు కొనుగోలు చేసిన బంగారం నిలబడదు. అది చాలా తొందరలోనే తాకట్టుకు వెళ్ళిపోతుంది, లేదా దొంగతనాలు జరగవచ్చు, లేదా అత్యవసర పరిస్థితుల్లో బంగారాన్ని ఇతరులకు ఇవ్వాల్సి రావచ్చు. అలాగే ఎంత డబ్బు సంపాదించినా అది చేతిలో నిలబడదు. వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చయిపోతూ ఉంటుంది. బంగారము సంపద ఇంట్లో నిలబడడం లేదు అంటే మీ జాతకంలో గురుబలం లేదు అని మీరు ఈ సంకేతం ద్వారా చాలా సులభంగా అయితే తెలుసుకోవచ్చు. గురుబలం లేకపోయినట్లయితే ఖర్చులు అమాంతంగా పెరిగిపోతాయి. ఇంట్లో వయసుకు వచ్చిన పిల్లలు ఉన్న వాళ్ళకి వివాహాలు జరగవు. వివాహమై ఎన్ని సంవత్సరాలు గడిచినా వారికి సంతానం కలగడం లేదు అంటే గురుబలం లేదు అని అర్థము. ఆరోగ్యపరంగా షుగర్ రావడము, ఊబకాయం వస్తే గురుబలం తక్కువగా ఉంది అని మనము అర్థం చేసుకోవచ్చు. జాతకంలో గురువు బలహీనంగా ఉండే త్వరగా షుగర్ వస్తుంది, ఊబకాయం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. చిన్న వయసులోనే జుట్టు మెరిసిపోతుంది, జుట్టు అధికంగా రాలిపోతుంది. ఇవన్నీ కూడా గురుబలం లేదు అనడానికి సంకేతాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇంట్లో పూజలు చెయ్యాలి అనుకున్నా, ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోవాలి అని అనుకున్నా ఏదో ఒక అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. కుటుంబ సభ్యులకు ఎప్పుడూ కూడా టెన్షన్స్, ఆందోళన కలిగించే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా గురుబలం లేదు అని సూచించబడే సంకేతాలే. ఈ సూచనలను మనము గమనించడం ద్వారా గురుబలం లేదు అని మనం ముందుగానే గమనించవచ్చు. అయితే గురుబలాన్ని పెంచుకోవడానికి, ఈ సమస్యలు లేకుండా జీవితం సుఖమయంగా గడపాలి అని కోరుకునేవారు ఏం చెయ్యాలి అంటే ఒక శక్తివంతమైన పరిహారాన్ని పాటించాలి. ప్రతిరోజు కూడా పాలల్లో కొద్దిగా పసుపు కలిపి దానిని బొట్టులాగా ధరించండి, లేదా పాలల్లో గంధాన్ని కలుపుకొని అదైనా కూడా బొట్టులాగా పెట్టుకోండి. పసుపు లేదా గంధాన్ని పాలల్లో కలిపి రోజు బొట్టుగా ధరించినట్లయితే గురుబలం అనేది చాలా అధికంగా పెరిగిపోతుంది. మీకు చాలా సమస్యల నుండి క్రమక్రమంగా ముక్తి అనేది లభిస్తుంది. అలాగే గురువారం రోజు పేదలకు లేదా ఆకలితో ఉన్నవారికి పసుపు రంగు అరటి పళ్లను దానం చేయండి. గురువారం నాడు మీ చేత్తో పసుపు రంగు అరటి పళ్లను ఆలయం వద్ద ఉన్నవారికి ఇస్తే గురుబలం అనేది చాలా బాగా పెరుగుతుంది. మీకున్న సమస్యల నుండి మీరు బయటపడవచ్చు. గురుబలం తక్కువగా ఉన్నవారు ఎక్కువగా బంగారాన్ని ధరించండి. మీకు సాధ్యమైనంత బంగారాన్ని ధరించినట్లయితే గురుబలం పెరిగి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే పెద తండ్రి, పిన తండ్రి పిల్లలకు మీ సామర్థ్యం మేరకు సహాయం చేస్తే గురుబలం చక్కగా పెరుగుతుంది. ఒక పెద్ద పని లేదా ఒక కష్టమైన పనిని ప్రారంభించి అందులో 100% కూడా విజయాలను సాధించాలి అంటే వరుసగా 8 రోజులు ఏదైనా దేవాలయంలో పసుపు దానం చేయండి. 9వ రోజు ఈ పనిని ప్రారంభిస్తే ఎంత కష్టమైన పనైనా కూడా 100% కూడా విజయవంతంగా పూర్తి అవుతుంది అని మనకి పరిహార శాస్త్రంలో తెలుపబడింది. మీ ఇంటి వాయువ్య దిశలో ఇత్తడి లోహంతో చేసిన దేవుడి విగ్రహాన్ని ఉంచండి. ఇత్తడి విగ్రహం వాయువ్యంలో ఉంచితే గురుబలం అనేది గణనీయంగా పెరిగిపోతుంది. అలాగే ఇంటి నైరుతి మూలలో మనీ ప్లాంట్ మొక్కను పెంచండి. నైరుతిలో మనీ ప్లాంట్ ఉన్న ఇంట్లో అందరికీ గురుబలం బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ పరిహారాలను అనుసరించి గురుబలాన్ని పెంచుకుని అద్భుతమైన విజయాలనైతే సాధించవచ్చు.
మీకు ఎప్పుడైనా కూడా మంగళవారము చవితి తిథితో కలిసి వస్తే దానిని భౌమ చతుర్థి అని పిలుస్తారు. ఆ రోజు అత్యంత శక్తివంతమైనది అని మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. భౌమ చతుర్థి నవగ్రహాలలో కుజుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. సొంత ఇల్లు, అపార్ట్మెంట్, భూమి లేదా వ్యవసాయ భూమిని కొనుగోలు చెయ్యాలి అని అనుకునేవారు భౌమ చతుర్దశి రోజున ప్రత్యేక విధి విధానాలను పాటించి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో బాగా రాణించి లక్షలు సంపాదించవచ్చు. అప్పుల సమస్యల నుండి విముక్తి పొందాలి అని అనుకునేవారు, సోదర సోదరీమణులతో వ్యాపారం ప్రారంభించి విజయాన్ని సాధించాలి అని అనుకునేవారు కూడా భౌమ చతుర్దశి రోజున కొన్ని విధి విధానాలను ఆచరించాలి. భౌమ చతుర్దశి రోజున పాటించవలసిన విధి విధానాలు: మొదటి విధానము, కొద్దిగా నల్ల నువ్వులు, ఉసిర పొడి అంటే మనకి పెద్ద ఉసిరికాయలు దొరుకుతాయి కదా, ఆ ఉసిరికాయల పౌడరు స్నానం చేసే నీటిలో కలిపి 5 నిమిషాల తర్వాత ఆ నీటితో స్నానం చేయండి. స్నానం చేస్తూ ఓం భౌమాయ నమః అనే మంత్రాన్ని 9 సార్లు జపించండి. రెండవ విధానం ఏమిటి అంటే, స్నానం తర్వాత రాగి చెంబులో నీటిని తీసుకుని అందులో ఎర్రటి పుష్పాలు, కుంకుమ కలిపి అక్షింతలు కూడా వేయండి. దక్షిణ దిశలో ఉన్న మొక్కలకు ఈ నీటిని పోయండి. ఇలా చేయడం వలన కుజుడు విశేష అనుగ్రహము అనేది తప్పకుండా లభిస్తుంది. మూడో విధానము, ఇంటి హాల్లో దక్షిణ దిశలో ఒక పీటను ఏర్పాటు చేసి దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. పీట పైన బియ్యం పిండితో త్రిభుజాకార ముగ్గు వేయండి. ముగ్గు మధ్యలో ఎర్ర చందనంతో హ్రుం అనే అక్షరం రాయండి. ఆ అక్షరము కుజుడికి ఎంతో ఇష్టమైనది. హ్రుం అక్షరంపై మట్టి ప్రమిదతో నువ్వుల నూనె పోసి 9 ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. దీనిని భౌమ దీపము అని అంటారు. నాలుగో విధానం ఏమిటి అంటే, పావు కిలో కందులను ఎరుపు రంగు వస్త్రంలో కట్టి భౌమ చతుర్దశి రోజు ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో లేదా రాత్రి 8 గంటల నుండి 9 గంటల మధ్య బ్రాహ్మణుడికి దానం చేయండి. ఐదో విధానము, నానబెట్టిన కందులు బెల్లాన్ని గోవుకి ఆహారంగా పెట్టండి. ఈ 5 విధి విధానాలలో ఏ ఒక్కటి భౌమ చతుర్దశి రోజు పాటించినా సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. రియల్ ఎస్టేట్లో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అప్పుల సమస్యల నుండి విముక్తి పొందుతారు. ఈ విధి విధానాలను పాటిస్తే కుజుడి యొక్క విశేషమైన అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. ఒకవేళ ఇటువంటి విధి విధానాలను పాటించలేని వారు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చదివినా చాలు, లేదా ఇంట్లో మీరు విన్నా కూడా మీకు కుజుడి యొక్క అనుగ్రహము అనేది కలిగి ఈ సమస్యలన్నింటి నుండి కూడా మీకు ముక్తి లభిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.